గరుడ పురాణం ప్రకారం చనిపోయిన వ్యక్తుల కొన్ని వస్తువులను మనం ఎప్పటికీ ఉపయోగించకూడదు. ఎందుకంటే ఆ వస్తువులతో పాటు చనిపోయిన వ్యక్తి శక్తి దాగి ఉంటుంది. ఆ చనిపోయిన వ్యక్తి యొక్క మోహం ఆ వస్తువులపైన ఎక్కువగా ఉండటం వల్ల అతను చనిపోయిన తర్వాత కూడా ఆ వస్తువులను విడలేకపోతాడు. ఎవరైతే ఆ వస్తువులను వాడతారో అతను చాలా కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ ప్రయత్నాత్మ ఆ వస్తువులు వాడేవారికి చాలా కష్టాలు పెడుతుంది. ఈ కారణం చేతనే ఏ వ్యక్తి అయినా చనిపోతే ఆ తర్వాత ఆ వ్యక్తి వస్తువులు మరెవరో వాడకూడదు. కావాలంటే ఆ వస్తువులను మీరు ఇంట్లో భద్రపరచవచ్చు, లేదా ఆ వస్తువులను మీరు గంగా నదిలో కలపవచ్చు. కానీ పొరపాటున కూడా ఆ వస్తువులను వాడకూడదు. ఆ చనిపోయిన వ్యక్తి ఆత్మశాంతి కోసం మీరు ఆ వస్తువులను దానం చేయవచ్చు. చనిపోయిన వ్యక్తి యొక్క ఏ మూడు వస్తువులు మనం పొరపాటున కూడా ఉపయోగించకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. వాచ్. ముందుగా చనిపోయిన వ్యక్తి యొక్క వాచ్ని ఎవరు ఉపయోగించకూడదు. ఇందులో చనిపోయిన వ్యక్తి యొక్క శక్తి తాగే ఉంటుంది. గరుడ పురాణంలో వాచ్ గురించి చెప్పలేదు. కాని అనేక జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం వాచ్లో కూడా చనిపోయిన వారి శక్తి దాగి ఉంటుంది. ఎందుకంటే వాచ్ ఆ వ్యక్తితో జీవితాంతం ఉంటుంది. ఈ కారణం చేతనే చనిపోయిన వ్యక్తి యొక్క వాచ్ని ఎవరు ఉపయోగించకూడదు. చనిపోయిన వ్యక్తి యొక్క వాచ్ ఎప్పుడు కూడా దానం చేయాలి. ఆభరణాలు. గరుడ పురాణం ప్రకారం చనిపోయిన వారి గాజులు, గొలుసులు కూడా ఎవరూ ఉపయోగించకూడదు. ఎందుకంటే ఆ గాజులలో కూడా చనిపోయిన వారి శక్తి దాగి ఉంటుంది. కొత్త ఆభరణాలు చేసుకోవచ్చు, లేదా ఆ ఆభరణాలను మందిరంలో దానం చేయవచ్చు. బట్టలు. మూడవ వస్తువు చనిపోయిన వారి బట్టలు అసలు ఎవరూ ఉపయోగించకూడదు. గరుడ పురాణం ప్రకారం చనిపోయిన వ్యక్తి యొక్క బట్టలు ఎవరూ ఉపయోగించకూడదు. వాటిని మర్చిపోయి కూడా ఎవరూ ఉపయోగించకూడదు. ఇలా చేయడం వలన చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ ఆ బట్టలు ఉపయోగించే వారితో ముడిపడుతుంది. చనిపోయిన వ్యక్తి యొక్క ఆలోచనలు ఆ బట్టలు ఉపయోగించే వ్యక్తిని హింసిస్తాయి. దీనివలన ఆ వ్యక్తి మానసికంగానూ శారీరకంగానూ చాలా బలహీనపడతాడు. ఆ వ్యక్తికి తను చనిపోయిన వ్యక్తి యొక్క స్పర్శను కూడా అనుభూతి చెందగలుగుతాడు. ఈ కారణం చేతనే చనిపోయిన వ్యక్తి యొక్క బట్టలు ఎవరు ధరించకూడదు. చనిపోయిన వ్యక్తి యొక్క బట్టలు ఎల్లప్పుడూ దానం చేయాలి. దీనివల్ల వారి ఆత్మకు శాంతి కలుగుతుంది.